హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇది చూసారా, పూర్ణ మార్కెట్ ఏరియా అండి. అక్కడ బస్ స్టాప్, అది దగ్గర ఏదో టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్ నుంచి కొంచెం ముందుకు వస్తే మనకి షాప్స్ కనిపిస్తాయి, హార్డ్వేర్ షాప్స్ అన్నీ కూడా. ఈ లైన్లోనే ఇక్కడ చూడండి బైక్ మెకానిక్ షెడ్స్, తర్వాత ఇవేవో ఉన్నాయండి, వెదురులు అన్నీ అమ్ముతారు కదా. ఈ చెట్లు ఉన్నాయి చూసారు, ఈ చెట్లకి క్వైట్ ఆపోజిట్లో చూడండి అక్కడ రెండు వీల్స్ పెట్టారు, స్కూ స్కూటీ కనిపిస్తుందా? ఇక్కడ మీరు మీ యొక్క కత్తెరలు, కత్తిపేటలు కానీ కత్తెరలు కానీ షార్ప్ చేసుకోవచ్చండి. చాలా నీట్గా చేస్తున్నారు, తక్కువ రీజనబుల్ ప్రైస్ అండి, తక్కువ అమౌంట్ అనమాట. ఎందుకు అనంటే కత్తెరలు షార్ప్ చేద్దామని చెప్పేసి నేను ఇంతకుముందు వీధిలోకి వస్తారు కదా, మామూలుగా మార్కెట్లోనూ అలా చూశాను. వాళ్ళ దగ్గర అడిగితే ఒక కత్తెరకి త్రీ హండ్రెడ్ అలా అడిగారు నాకైతే. రెండు కత్తెరలకైతే సిక్స్ హండ్రెడ్ చెప్పారు. ఇక్కడ అయితే నాకు రెండు కత్తెరలు కూడా మంచి కత్తెరలు చక్కగా చేసి ఇచ్చారండి వన్ ట్వంటీ రూపీస్కి. చాలా బాగా చేస్తున్నారు. మీరు ఎవరికైనా ఇలా చేయాలనుకుంటే చూడండి, బ్యారక్స్ బ్యారక్స్కి వెళ్ళే సిగ్నల్ పాయింట్ ఉంది కదా, అక్కడ దగ్గరలోనే పూర్ణ మార్కెట్ నుంచి బ్యారక్స్కి వచ్చే వేలోనే హార్డ్వేర్ షాప్స్ ఉన్నాయి కదా, అక్కడే. ఇది చాలా చిన్న షాపు, బయటకు కనిపించదు. విశాఖ గ్రైండింగ్ షాప్ అని వస్తుంది, చూసుకోండి ఆ షాపు. మీరు ఎవరైనా సరే కత్తెరని షాప్ చేయాలనుకుంటే ఇక్కడికి వచ్చి చేపించుకోండి.